ఆహ్వానలాంఛనం ఇది కంఠారాధనం కృత్వా ఓం నమః సదసే నమః సరస్వతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యే సప్రతసభామే గోపాయ సభ్యా సభాసదః తానింద్రియావతకురు సర్వమాయురుపాసితాం సర్వేభ్యో శ్రీవైష్ణవేభ్యో భాగవతేభ్యో మహాజనేభ్యో పూర్వాచార్యేభ్యో నమః. ఇది నమస్కారం కృత్వా హరి ఓం శ్రీ గోవింద గోవింద. ఓం పృథివ్యాః మీరో పుష్పరుచిః శుక్లజ్ఞः కూర్మో.
చిత్తా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమిని చైత్రమాసం అంటారు. మన తెలుగు నెలలన్నీ కూడా ఈ విధంగా నక్షత్ర గమనాన్ని బట్టి ఏర్పడినవి. అందువలన నక్షత్ర గమనాన్ని బట్టి ఏర్పడినటువంటి మొదటి సృష్టిలో మొదటి రోజుని ఉగాది అంటాం. ఈ ఉగాదిలో ఒక 12 నెలలు అయిపోవడం, మరలా కొత్తగా ఉగాది రావడం, నిన్నటి రోజున కొత్త అమావాస్య అని చేసుకోవడం, ప్రతీ నెల వచ్చినట్లే అమావాస్య పండుగ వస్తుంది. కానీ నిన్న రాబోయే కొత్త పండుగకి ఆహ్వానం పలుకుతూ నిన్నటి రోజునే కొత్త అమావాస్యాన్ని మనం సంకల్పించుకుని ఆ పండుగను ఆచరించుకుంటున్నాం. ఈ విధంగా బ్రహ్మగారు సృష్టి ప్రారంభించిన దినమని ఈ రోజుని నక్షత్ర గమనాన్ని బట్టి ఏర్పడిన చాంద్రమానం
చిన్న ఆశీర్వాదం చేసింది. వర్ధమానిత్యపనిగమా భవతి శతమితి శతం దీర్ఘమాయుః మర్తీయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. గోవిందా గోవిందా గోవిందా.